Hey guys, welcome back to our channel Medical Study Fusion. And today we are going to discuss about the pimples. Pimples ని acne అని కూడా అంటారు. ఇది ఒక కామన్ స్కిన్ కండిషన్. ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడైతే మన హెయిర్ ఫాలికల్స్ అనేవి క్లాగ్ అయిపోతాయి ఆయిల్తో, డెడ్ స్కిన్ సెల్స్తో అండ్ బ్యాక్టీరియాతో ఎప్పుడైతే క్లాగ్ అయిపోతుందో అప్పుడు మా అప్పుడు పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే పింపుల్స్ అనేవి ఎలా వస్తాయంటే కాజెస్ ఏంటి అని చూస్తే ఎక్సెస్ సీబమ్ ప్రొడక్షన్, అంటే ఎక్కువగా ఆయిల్ అనేది ప్రొడ్యూస్ అవటం వల్ల వస్తాయన్నమాట. ఆయిల్ అనేది ఎలా ప్రొడ్యూస్ అవుతుంది అంటే due to the hormonal changes. ఎప్పుడైతే ప్యూబర్టీ ఏజ్కి వస్తారో, అడాల్సెన్స్ ఏజ్కి వస్తారో అప్పుడు ఆండ్రోజన్ లెవెల్స్ అనేవి మన బాడీలో పెరుగుతాయి. అలా ఆండ్రోజన్ లెవెల్స్ పెరగటం వల్ల మన సెబేషియస్ గ్లాండ్స్ అనేవి స్టిమ్యులేట్ అయ్యి అలా సీబమ్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేస్తాయి అనమాట. And also menstrual cycle, pregnancy కేసులో లేదంటే పీసీఓఎస్ కేసెస్లో హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ అనేవి జరుగుతాయి. ఆయిల్ ఆయిల్ ప్రొడక్షన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలాగే సెకండ్ రీజన్ ఏంటిదంటే క్లాగ్డ్ పోర్స్ అనమాట. మన బాడీ అంతా పోర్స్ ఉంటాయి ఎక్సెప్ట్ ఫ్యూ ప్లేస్. అరిచేతుల్లో ఉండదు, అరిపాదాల్లో ఉండదు, అలాగే లిప్స్ లో ఉండదు అనమాట. ఈ పోర్స్ అనేవి ఉండవు, అలాగే హెయిర్ ఫాలికల్స్ అనేవి గ్రో అవ్వవు అనమాట. ఎందుకు క్లాగ్ అవుతాయి అంటే ఈ hair fall excess sebum production వల్ల కూడా ఒక కారణం అనమాట. ఎందుకంటే over active of sebaceous gland, sebaceous glands అనేవి ఓవర్ యాక్టివ్ అవ్వటం వల్ల టూ మచ్ ఆయిల్ని ప్రొడ్యూస్ చేస్తాయి అనమాట. అవేంటిదంటే మన డెడ్ స్కిన్తో, బ్యాక్టీరియాతో, ఆయిల్తో కలిపిపోయి ఆ పోర్స్ని బ్లాక్ చేస్తాయి అనమాట. తర్వాత ఇంపైర్డ్ స్కిన్ షెడ్డింగ్ అంటే ఏంటి, మామూలుగా న్యాచురల్గా ఏమవుతుంది, ఒకవేళ స్కిన్ డెడ్ అయినా కానీ ఏదైనా నార్మల్గా డెడ్ స్కిన్ సెల్స్ అనుకోండి, ఊరికనే న్యాచురల్గా షెడ్ అయిపోతాయి అనమాట, దానంతటా అవే ఊడిపోతాయి. కాకపోతే ఎవరికైతే ఆయిలీ స్కిన్ ఉందో అవి అలా అవ్వకుండా ఇవి ఆ ఆయిలీ స్కిన్, ఆ డెడ్ స్కిన్ రెండు కలిసి ఆ పోర్స్ని బ్లాక్ చేస్తాయి అన్నమాట. సో ఇది ఒక రీజన్ ఎలా అలా క్లాగ్ అయిపోతాయి అనమాట, పోర్స్ అనేవి క్లాగ్ అయిపోతాయి. అలాగే ఇంకో థర్డ్ వన్ ఏంటిదంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఆండ్రోజన్ లెవెల్స్ పెరగటం వల్ల సెబేషియస్ గ్లాండ్స్ అనేవి ఎక్కువ ఓవర్ స్టిమ్యులేట్ అయిపోయి అలా ఆయిల్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. కోమియోడోజెనిక్ ప్రోడక్ట్స్ అంటే ఇవేంటిదంటే ఎప్పుడైతే మనం skin care మనము ఏం చేస్తాము, skin care కానీ మేకప్ ప్రోడక్ట్ కానీ అలా వాడుతూ ఉంటాం. వాడిన తర్వాత మనం ఏం చేయాలి, ఖచ్చితంగా ఆ మేకప్ని, ఆ skin care ప్రోడక్ట్స్ని మనం ఏవైతే వాడామో వాటిని రిమూవ్ చేయాలి. కాకపోతే అందరూ ఏం చేస్తారు, మేకప్ వేసాం అలా అయిపోయింది, ఓకే మనం ఫంక్షన్కి వెళ్ళొచ్చా అయిపోయింది ఇంకంతేలే, కానీ దాన్ని రిమూవ్ చేయరు. మనం అలా రిమూవ్ చేయకపోవటం వల్ల కూడా ఆ మేకప్ పార్టికల్స్ అనేవి ఆ పోర్ ఆ పోర్స్లోకి వెళ్ళి అక్యుములేట్ అయిపోతాయి. అలా అక్యుములేట్ అయిపోవటం వల్ల ఆ పోర్స్ అనేవి క్లాగ్ అయిపోతాయి. అలా అయిపోతే అలా పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉన్నాయన్నమాట. So poor cleansing habits అంటే ఏంటిదంటే మేకప్ రిమూవ్ చేయరు, ఫేస్ని సరిగ్గా వాష్ చేసుకోకపోవటం వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. వాష్ చేసుకోకపోవటం వలన మన స్కి మన స్కిన్ మీద ఉన్న dead parti dead skin particles, dead skin cells అనేవి ఆ పోర్స్లోకి వెళ్ళిపోయి బ్లాక్ అయిపోతాయి. అలాగే ఎన్వైర్మెంటల్ ఫ్యాక్టర్స్ లైక్ అంటే ప్రకృ డర్ట్ డర్ట్ కానీ పొల్యూషన్ కానీ మనం ఆడుతున్నప్పుడు ఆ స్వెట్ కానీ అలా అక్యుములేట్ అయిపోయి స్కిన్ మీద అవి ఆయిల్తో మిక్స్ అయిపోయి మన బాడీలో నుంచి ప్రొడ్యూస్ అయ్యి ఆయిల్తో మిక్స్ అయిపోయి డెడ్ స్కిన్తో మిక్స్ అయిపోయి అలా క్లా పోర్స్ని క్లాగ్ చేస్తాయి అనమాట. అలాగే స్ట్రెస్ వల్ల రావచ్చు, డైట్ వల్ల కూడా రావచ్చు. స్ట్రెస్ వల్ల ఎలా వస్తుందంటే మనం ఎప్పుడైతే బాగా స్ట్రెస్గా ఫీల్ అవుతామో అప్పుడు మన కిడ్నీ దగ్గర ఉన్న అడ్రినల్ గ్లాండ్ అనేది కార్టిజాల్ని రిలీజ్ చేస్తుంది. ఎప్పుడైతే కార్టిజాల్ లెవెల్స్ అనేవి మన బాడీలో ఎక్కువ పెరిగిపోతాయో అప్పుడు సెబేషియస్ గ్లాండ్ అనేది ఆయిల్ని ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది. అలా ఉండటం వల్ల అలా ఎక్కువ పింపుల్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాగే క్రానిక్ స్ట్రెస్ అంటే ఎప్పుడు కొంచెం స్ట్రెస్లో అలా ఉంటారు కదా, కొంతమంది ఎప్పుడు చూసినా స్ట్రెస్లోనే ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఇన్ఫ్లమేషన్ అనేది జరుగుతుంది స్కిన్ మీద. అలా ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటిదంటే ఆ స్కిన్ అనేది వాపు చెందుతుంది. ఆ మొటిమలు అక్కడ వచ్చిన ప్లేస్ అనేది కాస్త ఇంకా వాపు చెంది అలా అనేది జరుగుతాయి. స్కిన్కి బ్యారియర్స్ ఉంటాయి అన్నమాట. స్కిన్ బ్యారియర్స్ అంటే అవి ఇరిటెంట్స్ దగ్గర నుంచి ప్రొటెక్ట్ చేయడానికి అలా వాడతారు. మనం స్ట్రెస్లో ఉంటాం కాబట్టి మన మన స్ట్రెస్ వలన ఆ స్కిన్ బ్యారియర్స్ అనేవి వీకెన్ అయిపోతాయి. ఇది పింపుల్స్ గురించి. టైప్స్ ఆఫ్ పింపుల్స్ అనమాట. పింపుల్స్లో వైట్ హెడ్స్ ఉంటాయి, బ్లాక్ హెడ్స్. మనం వైట్ హెడ్స్ గురించి మాట్లాడుకుందాం. వైట్ హెడ్స్ అంటే ఏంటంటే ఈ పోర్స్ ఉంటాయి కదా, ఈ పోర్స్లో టూ టైప్స్ ఉంటాయి అన్నమాట. ఈ పోర్స్ కొంతమంది క్లాగ్డ్ పోర్స్ ఉంటాయి, మళ్ళీ అన్క్లాగ్డ్ పోర్స్ ఉంటాయి అన్నమాట. ఓపెన్ కొమిడోన్స్ ఉంటాయి. ఓపెన్ కొమిడోన్స్ అంటే ఏంటిదంటే ఆ పోర్స్ అనేవి కొంచెం ఓపెన్ అయిపోయి ఎక్స్టర్నల్ ఎన్వైర్న్మెంట్కి అలా ఎక్స్పోజ్ అవుతాయి. అలా ఎక్స్పోజ్ అయినప్పుడు ఆక్సిడేషన్ జరిగి అవి బ్లాక్గా ఫామ్ అవుతాయి. వాటిని బ్లాక్ హెడ్స్ అంటాం మనం. బ్లాక్ హెడ్స్ యొక్క అపీరెన్స్ ఎలా ఉంటుందంటే డార్క్గా ఉంటాయి, స్మాల్ బంప్స్ వస్తాయి, often black or black or brownish కలర్లో ఉంటాయి అన్నమాట. అది ఓపెన్ అయ్యి ఉండి ఆ ఆయిల్ని అండ్ డెడ్ స్కిన్ సెల్స్ని ట్రాప్ చేసి ఆక్సిడైజ్ అయిపోతుంది. ఎక్స్టర్నల్ ఎక్కువ ఎక్కడెక్కడ ఉంటాయంటే నోస్ మీద, ఫోర్ హెడ్ మీద and chin like T zone మీద ఎక్కువ ఏర్పడే అవకాశం ఉంది. వైట్ హెడ్స్ అంటే అవి అవి క్లాగ్ అయిపోయి ఉంటాయి. అలా వైట్ బంప్స్ అనేవి ఫామ్ అవుతాయి. వీటిని ఏమంటారు అంటే క్లోజర్ కొమిడోన్స్ అంటారు. ఎక్కడెక్కడ ఉంటాయంటే మీద, చీక్స్ మీద అండ్ ఫోర్ హెడ్ మీద అపియర్ అవుతాయి అన్నమాట. బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది ఎలా జరుగుతుందంటే ఈ పి యాక్నిస్ అనే బ్యాక్టీరియా అనేది ఆ క్లాగ్డ్ పోర్స్లోకి వెళ్ళిపోతుంది. ఆ క్లాగ్డ్ పోర్స్లో ఒక ఎన్రోబిక్ ఎన్వైర్న్మెంట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఎన్రోబిక్ ఎన్వైర్న్మెంట్ ఉండటం అంటే లో ఆక్సిజన్ అనేది ఉంటుంది. ఆ లో ఆక్సిజన్ ఉండటం వల్ల ఆ బ్యాక్టీరియాకి మంచిగా గ్రోత్ అనేది వస్తుంది అనమాట. అదేంటిదంటే అదొక న్యాచురల్ ఫార్మ్ ఆఫ్ బ్యాక్టీరియా అనమాట, ఫౌండ్ ఆన్ the skin. అది స్కిన్ మీద ఉంటూ ఉంటుంది ఆ బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే మన బాడీలో ఉన్న సీబంని అలా తింటూ ఉంటుంది. అది ఏవైతే ఆ పోర్స్లో బ్లాక్ అయిపోయి ఉంటుందో ఆ సీబంని ఫీడ్ చేస్తూ ఉంటుంది. ఇంక్రీజ్ ఇన్ బ్యాక్టీరియల్ నెంబర్ అలా మన బాడీ డిటెక్ట్ చేసిద్ది. ఆ బ్యాక్టీరియల్ ఓవర్ గ్రోత్ని డిటెక్ట్ చేసి అదేంటిదంటే ఇమ్యూన్ రెస్పాన్స్ని ట్రిగర్ చేస్తుంది. అప్పుడు వైట్ బ్లడ్ సెల్స్ అనేవి ఆ సైట్ ఆఫ్ యాక్షన్స్కి వెళ్ళి ప్రొడ్యూస్ అవుతాయి. వైట్ బ్లడ్ సెల్స్ ఎప్పుడైతే ఆ సైట్ ఆఫ్ ఇన్ఫెక్షన్ దగ్గరికి వెళ్తున్నాయో ఇన్ఫ్లమేషన్ అనేది వస్తుంది. అప్పుడు స్వెల్లింగ్ అండ్ రెడ్నెస్ అనేది మనం చూస్తాం. కొన్ని కొన్ని కేసెస్లో ఏంటిదంటే ఆ పోర్స్ అనేవి రప్చర్ అయిపోయి ఆ పక్కనున్న సెల్స్ని కూడా డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. సో ఫర్దర్గా కాన్సిక్వెన్సెస్ రాకుండా చూసుకోవాలి. ప్యాప్యూల్స్ ఉంటాయి అన్నమాట. ప్యాప్యూల్స్ అంటే స్మాల్ రెడ్ టెండర్ బంప్స్ అనేవి వస్తాయి. పుష్యూల్స్ అంటే పస్తూ ఉంటాయి అన్నమాట. నాడ్యూల్స్ అనమాట. ఈ నాడ్యూల్స్ అనేవి ఏంటిదంటే చాలా పెద్దగా ఉంటాయి, హార్డ్గా ఉంటాయి, పెయిన్ఫుల్ లంప్స్ అనేవి వస్తాయి అన్నమాట. డీప్గా స్కిన్లో ఉంటాయి అన్నమాట. అయితే ఏంటిదంటే నాన్ పుష్లర్ అనమాట, పస్ ఉండకుండా పెద్దగా హార్డ్గా పెయిన్ఫుల్ లంప్స్ అనేవి అందులో డెప్త్గా అలా ఫామ్ అవుతాయి అన్నమాట. సిస్ట్ వచ్చేసరికి సివియర్ ఫార్మ్ ఆఫ్ యాక్నీ అనమాట. అంటే ఇది స్కారింగ్ the tissue అనమాట. ఇదేంటిదంటే దీంట్లో పస్ వస్తుంది, థిక్గా ఉంటుంది ఫ్లూయిడ్. మళ్ళీ ఆ ఫ్లూయిడ్లో ఏంటిదంటే బ్యాక్టీరియా ఉంటుంది, వైట్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, డెడ్ స్కిన్ సెల్స్ ఉంటాయి. అలా ఇవన్నీ ఏర్పడతాయి అనమాట, సిస్ట్లో ఉంటాయి అనమాట. సో ఈ కామన్ సైట్స్ ఎక్కడెక్కడ వస్తాయి పింపుల్స్ అనేవి అంటే ఫేస్ మీద వస్తాయి, నెక్ మీద వస్తాయి, బ్యాక్, చెస్ట్, షోల్డర్స్ మీద వస్తాయి. రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటిదంటే కొంతమంది జెనెటిక్గా వస్తాయి. ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికి ఎవరికైతే ఆయిలీ స్కిన్ అనేది మెయింటైన్ అవుతుందో సేమ్ వాళ్ళకే వస్తూ ఉంటాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి వాళ్ళకి పింపుల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లైఫ్ స్టైల్ చేంజెస్ అనమాట. పూర్ హైజీన్ ఎవరైతే మెయింటైన్ చేస్తారో, ఎక్సెసివ్ స్వెట్టింగ్ ఎవరు ఎవరికైతే జరుగుతుందో, ఇంప్రాపర్ skin care అనేది ఎవరైతే అలా యూస్ చేస్తూ ఉంటారో, అట్లీస్ట్ మేకప్ ప్రోడక్ట్స్ వాడుతూ ఉంటారు బట్ వాళ్ళు ఏంటిదంటే వాష్ చేసుకోకుండా సరిగ్గా క్లెన్జింగ్ అనేది లేకపోవడం వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. వీటిని ఎలా ప్రివెంట్ చేయాలి అంటే మనం మన ఫేస్ని ఒక టూ టైమ్స్ అన్నా డైలీ వాష్ చేయాలి. మన ఫేస్ని మైల్డ్ క్లెన్జర్తో డైలీ టూ టైమ్స్ వాష్ చేయాలి. That is the first one. ఏవైతే మనం వాడే skin care products కానీ మేకప్ ప్రోడక్ట్స్ కానీ ఏవైతే మన పోర్స్ని బ్లాక్ చేయకుండా ఉంటాయో అలాంటి ప్రోడక్ట్స్నే మనం వాడాలి. ఆ ప్రోడక్ట్స్ గురించి నేను నెక్స్ట్ టైం ఒక వీడియో చేస్తాను. అలాగే ఎప్పుడు మన ఫేస్ని టచ్ చేస్తూ ఉండొద్దు అంటే అలా దానివల్ల ఛాన్సెస్ ఉంటాయి. Transfer of oil and bacteria పక్క వాళ్ళకి రాకుండా చూసుకోవాలి. Avoid sugary and high fatty food. ఎక్కువ ఎవరైతే ఆయిల్ ఫుడ్, బయట ఫుడ్, జంక్ ఫుడ్ కొంతమందికి ఫుడ్ వల్ల కూడా వస్తుంది అన్నమాట. తర్వాత స్ట్రెస్ మేనేజ్మెంట్కి మనం రిలాక్సేషన్ టెక్నిక్స్ని ప్రాక్టీస్ అవుతూ ఉండాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe guys. Thank you.